వినాయక ప్రాపర్టీ డెవలపర్స్ వారి ఆధ్వర్యంలో మనకి షాద్ నగర్లో ఉన్నటువంటి డ్రీమ్ సిటీ వెంచర్కి చుట్టుపక్కల అభివృద్ధి ఏం జరుగుతుంది ఏంటన్నది కూడా మనం తెలుసుకుందాం ఒకసారి. అయితే ఈ షాద్ నగర్లో ఉన్నటువంటి డ్రీమ్ సిటీకి అత్యంత సమీపంలో కేవలం 800 మీటర్ల దూరంలోనే రామేశ్వరం అనేటువంటి చిన్న ఒక టెంపుల్ ఒకటి ఉంది అక్కడ. ఆ టెంపుల్ యొక్క పేరేంటంటే శ్రీ రామలింగేశ్వర స్వామి వారి ఆలయం. అంటే రాముల వారే స్వయంగా ప్రతిష్ఠించారనేటువంటి ఎంతో అత్యంత పురాతనమైనటువంటి టెంపుల్లో ఆ శివలింగానికి సంబంధించి కూడా రాముల వారే ప్రతిష్ఠించారనే దానికి నిదర్శనంగా రామబాణం గుర్తు అనేది ఉంటుంది. ముఖ్యంగా సెమీపత్ర పరిమాణంలో ఈ యొక్క శివలింగం ప్రతి సంవత్సరం కూడా ఎదుగుతూ వస్తుంది. అంతేకాకుండా ఎవరైతే భక్తులు దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి, అంటే తమిళనాడులో ఉన్నటువంటి రామేశ్వరంలో ఎవరైతే దర్శనం చేసుకోలేని వాళ్ళు ఉంటారో వారందరూ కూడా ఉత్తర రామేశ్వరంగా ప్రసిద్ధికెక్కినటువంటి ఈ షాద్ నగర్ రామేశ్వరం అనేటువంటి విలేజ్లో ఉన్నటువంటి ఆలయాన్ని దర్శించుకోవడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా మహాశివరాత్రిని పురస్కరించుకుని అనేక వేల మంది భక్తులు ఇక్కడికి రావడం జరుగుతూ ఉంటుంది. అయితే అన్ని విశిష్టతలు కలిగినటువంటి ఆలయం కేవలం మనం షాద్నగర్లో ఉన్నటువంటి డ్రీమ్ సిటీ వెంచర్కి 800 మీటర్ల దూరంలోనే ఉండడం, అది కూడా వెంచర్కి వెళ్ళాలంటే ఆ స్వామివారి యొక్క ఆలయం ముందు నుంచే వెళ్ళటం మరొక విశిష్టతగా మనం చెప్పుకోవచ్చు. అత్యంత విశిష్టత కలిగినటువంటి ఈ ఆలయాన్ని దర్శించినట్లయితే సర్వపాపాలు తొలగిపోని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఇటువంటి విశిష్టత కలిగినటువంటి ఆలయం మన వెంచర్కి సమీపంలో ఉండటం నిజంగా చాలా ఎక్సలెంట్ థింగ్ మాట. అందరికీ నమస్కారం.